హాయ్ అండి, welcome to our channel Mee Andhra Aadapaduchu. కొత్తగా youtube స్టార్ట్ చేసి చాలామంది views రావట్లేదు, అలాగే సబ్స్క్రైబర్స్ రావట్లేదు అని చాలా బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అండి. యాక్చువల్గా నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి ఫైవ్ మంత్స్ అవుతుందండి. నేను ఫెబ్ ట్వంటీ ఫిఫ్త్న స్టార్ట్ చేశాను. March, April, May, June, July, so five months complete అయింది. ఈ ఫైవ్ మంత్స్లో నాకు six thousand five hundred subscribers వచ్చారు. ఫస్ట్ అయితే నేను లాంగ్ వీడియోస్ చేశాను, షార్ట్స్ కూడా చేస్తున్నా, బట్ స్టార్టింగ్ వన్ మంత్ అయితే అంతగా ఏం లేదండి. టూ అండ్ హాఫ్ మంత్స్కి నాకు వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఆ వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వడానికి నాకు టూ అండ్ హాఫ్ మంత్స్ పట్టింది. బట్ తర్వాత ఒక షార్ట్ వీడియో నాది వన్ మిలియన్ దాటింది. సో ఆ వీడియోకి నాకు two thousand eight hundred subscribers వచ్చారు. ఇంకో వీడియో కూడా ఒక ఫోర్ ల్యాక్స్ వెళ్ళింది, అంటే షార్ట్ అది కూడా. ఆ షార్ట్ వీడియోకి నాకు ఒక ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అలా ఇంకా విత్ ఇన్ వన్ మంత్లో నాకు ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ లాగా వచ్చేసారనమాట. సో ఇప్పటికైతే సిక్స్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. వాచ్ అవర్స్ అంటే ఇంకా ఫోర్ థౌసండ్ అవర్స్ అవ్వాలంటే అది మనం చేసే వీడియోస్ని బట్టి ఉంటుందండి. వీడియోస్ చేస్తూ ఉంటాము, వీడియోస్ పోస్ట్ చేస్తాము. ఒక్కొక్కసారి షార్ట్స్ కూడా మనం పెట్టేవి ఒక్కొక్కసారి అయితే ఒకటి టెన్ కే వచ్చింది అనుకోండి, ఇంకోటి అయితే ఫైవ్ హండ్రెడ్ వ్యూసే వస్తాయి. అలాంటప్పుడు మనం డిసప్పాయింట్ అవుతాం. ఇది అంటే నాకు కూడా జరిగింది కాబట్టి నేను చెప్తున్నా. కానీ ఏం డిసప్పాయింట్ అవ్వద్దండి. ఒక్కోసారి ఏంటి అంటే మనం పెట్టిన ప్రతి కంటెంట్ అందరికీ నచ్చాలని లేదు. కాకపోతే మనం చేయాల్సింది ఏంటి అంటే మనం డైలీ కూడా ఏదో ఒక కంటెంట్ పెడుతూ ఉండాలి. అది కూడా ఎప్పుడు ఒకే టైప్ కంటెంట్ పెట్టాలన్నమాట. మనం వ్లాగ్స్ చేస్తాం అనుకోండి, డైలీ వ్లాగ్స్ని పోస్ట్ చేయాలి. మరీ రోజు కుదరకపోతే రోజు తప్పించిన రోజైనా ఖచ్చితంగా పోస్ట్ చేయాలి. వ్యూస్ అనేవి ఏంటంటే మనం కష్టపడకుండా మనకు ఫలితం రాదు. కొంతమందికి కొంచెం ముందు వస్తుంది సక్సెస్ అనేది, కొంతమందికి టైం పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక బీటెక్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళు ఫోర్ ఇయర్స్ కష్టపడతారండి. ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్న జనరేషన్లో మనకి ఒక జాబ్కి ఎంతమంది పోటీ ఉంటారు. ఇప్పుడు youtubeలో అయితే కొన్ని లక్షల మంది పెట్టేశారండి ఛానల్స్. సో మనకి కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం కష్టపడుతూ ఉండాలి. మన కష్టానికి అదృష్టం కూడా తోడుంటే ఇంకా youtubeలో సక్సెస్ అవ్వచ్చు. కొంచెం ఓపిక అయితే ఉండాలండి. కొంతమంది ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ వస్తాయేమో అని భయపడుతూ ఉంటారు. బ్యాడ్ కామెంట్స్ వస్తాయని భయపడాల్సిన అవసరం ఏం లేదండి. బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి అంటే మీకు మరీ ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ వస్తున్నట్లయితే మీరు కామెంట్ సెక్షన్ని ఆఫ్ చేసేయచ్చు. లేదు అంటే ఎవరో ఒక్కరే కావాలని మీకు బ్యాడ్ కామెంట్ పెడుతున్నారని మీకు అనిపిస్తే సింపుల్గా హైడ్ చేసేయండి. కాకపోతే ఒకటి, ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకోవాలి. ఎవరో ఏదో అన్నారు, ఎవరో ఎందుకు ఈ వీడియోస్, ఎన్నాళ్ళని కష్టపడతావు, ఎన్ని చేసినా నీకు యూజ్ లేదు, సక్సెస్ రావట్లేదు అని అన్నారు అనుకోండి. అలాంటప్పుడు మనం అలాంటి మాటలు విన్నప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. బట్ ఏంటంటే అప్పుడు ఒకటే గుర్తెచ్చుకోవాలి, మనకంటే కూడా ముందున్న వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా వాళ్ళకి ఒకే రోజులో ఒకే నైట్లో వచ్చేయలేదండి సక్సెస్. వాళ్ళు కూడా చాలా, కొంతమంది చాలా ఇయర్స్ కష్టపడితే వచ్చింది, కొంతమందికి కొన్ని మంత్స్ కష్టపడితే వచ్చింది. అలాగే youtubeloviewsravatleda ఎలా చేయాలి అనేది కూడా మనకి స్టార్టింగ్లోనే అంత కరెక్ట్గా తెలిసిపోదండి. మనం స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటూ ఉంటాము, మనకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. మన youtubeలోనే ప్రతి వీడియోని కూడా చూసుకొని మనం స్టెప్ బై స్టెప్ ఇంకా ఒక్కొక్క స్టెప్ వీడియోస్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడ ఏం ప్రాబ్లం ఉంది, ఎందుకు viral అవ్వట్లేదు, ఇలాంటివన్నీ మనం డైలీ చెక్ చేస్తూ ఉంటాం కదా. సో ఏదో ఒక రోజు ఏదో ఒక్క వీడియో అండి, ఆ ఒక్క వీడియో viral అయితే చాలు, అప్పుడు ఇంకా మనకి కూడా సక్సెస్ వస్తుంది. సో ఎవరికో సక్సెస్ వచ్చింది, మనము చాలా చాలా రో చాలా మంత్స్ నుంచి youtubeలో ఉంటున్నాం, చాలా ఇయర్స్ నుంచి ఉంటున్నాం అని అనుకుంటే అది అవదండి. ఎవరికి ఎప్పుడు రావాలని రాసి పెట్టుంటే అప్పుడే వస్తుంది. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే వస్తుంది. మీరు ఎవరైనా అనే బయట వాళ్ళు ఎవరైనా ఏమైనా మాట్లాడితే వాటికి అస్సలు బాధపడొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ youtube కోసం మనం ఏ యాప్స్ని యూజ్ చేస్తున్నాము, ఎలాంటి అంటే మనం పెట్టే ఫొటోస్ అవనండి, వీడియోస్ అవనండి, ఎలాంటి క్లారిటీలో పెడుతున్నాము, ఏ యాప్స్ని యూజ్ చేస్తున్నాము, ఇదంతా కూడా youtube లెక్కలోకి తీసుకుంటుందండి. నేనైతే ఇన్షాట్లోనే ఎడిటింగ్ చేస్తున్నాను, ఆల్రెడీ చెప్పాను కదా. వీడియోస్ కూడా ఏ టైంకి పోస్ట్ చేయాలనేది కూడా ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ అండి. మీకు మీరు ఒకరోజు ఒక టైంకి, ఇంకో రోజు ఇంకో టైంకి చేస్తున్నారు అనుకోండి, అది కూడా మీకు వ్యూస్ రావడానికి కారణం అవ్వచ్చు. నేను ఆ మిస్టేక్ చేశాను కాబట్టి నాకు తెలుసు. కాకపోతే మనకు ఒక్కొక్కసారి టైమింగ్స్ అనేవి కుదరవు, అలాంటప్పుడు మనం ఇంకా పోస్ట్ చేయాల్సి వస్తుంది. బట్ ఏంటి అంటే నిదానమే ప్రధానం అంటారు కదా, మరీ కంగారు పడిపోకుండా వ్యూస్ రావట్లేదని బాధపడిపోయి అలాంటి పెయిన్ని మనసులో పెట్టుకొని మళ్ళీ మనం వీడియోస్ చేయాలంటే చేయలేము. సో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పెయిన్ ఏమైనా ఉంటే తీసేయండి బయటికి. ఎందుకంటే నాకు కూడా ఒకసారి అనిపిస్తుంది, బట్ మళ్ళీ నన్ను నేనే మోటివేట్ చేసుకుంటాను, అలాగే నన్ను మోటివేట్ చేసే వాళ్ళతో నేను మాట్లాడుతూ ఉంటాను. సో ఫైనల్గా అయితే నేనైతే ఇంకా తగ్గేదేలే, వీడియోస్ని ఆపేదేలే, నాకు వీలున్నంతలో నేను పెడుతూ ఉంటాను. ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుందని నేనైతే ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్, నేనైతే ఒకటే చెప్పాలనుకుంటున్నాను, బ్యాడ్ కమెంట్స్కి భయపడొద్దు. అలాగే మీకు ఏం రావట్లేదు, ఏం తెలియట్లేదని మీరు అనుకోవద్దు. ప్రతిదానికి youtubeలోనే సొల్యూషన్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే డిమోటివేట్ అస్సలు అవ్వద్దు. మిమ్మల్ని మోటివేట్ చేసే వాళ్ళు ఉంటారు చూడండి, అవసరమైతే వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళతో మాట్లాడి, లేదంటే youtubeలో చాలామంది సక్సెస్ స్టోరీస్ చెప్తారు కదా, ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు, వాళ్ళు ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశారో అవన్నీ చూస్తే మనకు ఆటోమేటిక్గా ధైర్యం వస్తుందండి, మనకు కూడా నమ్మకం వస్తుంది మన మీద, మనం కూడా సక్సెస్ అవుతామని. సో ఏదో ఒక వీడియో వెళ్ళిందనుకోండి, ఇంకా ఆ రోజు మన సక్సెస్ ఎవరూ ఆపలేరు. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా youtube ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేస్తూ ఉంటే వాళ్ళకి వీడియో యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కన ఒక గంట సింబల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.